హలో అందరికీ. ప్రీవియస్ వీడియోలో నేను మీకు చెప్పాను కదా! ఈరోజైతే సండే, సండే స్పెషల్ అంటే ఫిష్ కర్రీ అండి. మా వారు ఫిష్ తెచ్చారని చెప్పేసి. లక్కీగా ఆ ఫిష్‌లో అంటే గుడ్డొచ్చిందనమాట. అంటే గుడ్డు పెట్టే ఫిష్ అనమాట. చాలా రేర్ కదా! మనకి ఇది ఎక్కడా దొరకదు. ఓన్లీ సీజన్ అప్పుడే దొరుకుతుంది. సో, మా వారైతే గుడ్డుకి ఏం చేస్తారు అని తినరు కదా! అని చెప్పి వెరైటీగా అడుగుతుంటే నేనన్నాను, అంటే యాక్చువల్‌గా మా వారు ఫస్ట్ టైమ్ అనమాట ఈ గుడ్డు చూడడము. మా ఇంట్లో అయితే రెగ్యులర్‌గా పెళ్లి కాకముందు అయితే మేము తినేవాళ్ళమి. చాలా హెల్తీ, మా మమ్మీ ఎప్పుడు చెప్తూ ఉండేది. సో, ఈ రోజైతే మా వారికి ఫస్ట్ టైం చేసి పెడుతున్నాను. ఎలా ఉంటుందో అలా అతని ఎక్స్‌ప్రెషన్స్ చూడాలి. సో, ఇది పె- పెద్దలకి అండ్ పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్‌కి చాలా మంచిదండి. అసలు చాలా రేర్, దొరకదు. మనం దొరికితే అసలు మిస్ చేసుకోకూడదు. తప్పకుండా మీకు కూడా దొరికితే తప్పకుండా ఇలా ట్రై చేసుకొని తినండి. చాలా బావుంటుంది. సో, చేప అంటే గుడ్డనేది మెడిసిన్ కూడా యూజ్ చేస్తారండి. సో, ఈరోజైతే మా Father చనిపోయి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాధగా ఉంది. అతను మా అంటే మా లైఫ్‌లో లేరు అని చెప్పి. ఇంకా అతను రారు అంటే అసలు ఆ ఇమాజినేషనే అసలు జీర్ణించుకోలేకపోతున్నాము. సో, మా Father అయితే ఒక సోల్జర్ అని చెప్పాను కదా! అతను చాలా గ్రేట్ జాబ్ చేశారండి. అది ఏంటి, ఎలాంటి జాబ్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ టేస్ట్ ఎలా ఉందో నేను టేస్ట్ చేసి మీకు చెప్పేస్తాను. ఓకేనా? Bye bye.